ఇద్దరికి బొత్తిక కుదరగ ఇష్ట సఖి వద్దని బెదరక సిద్ధపడే పద్ధతి తెలియక తలంచి తపించి తతంగమడగగా నాలో ఉన్న ప్రేమ నీతో చెప్పనా, నీలో ఉన్న ప్రేమ నాతో చెప్పవా. లలలా లాలలా లాలా లాలలా.
హలో అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to my channel. ఇదైతే సండే రోజు వ్లాగ్. నేను మొన్న పెట్టలేదు, ఆ రోజే పెడదాం అనుకున్నా కానీ పెట్టలేదు. ఒక పక్క ఫిష్ కర్రీ ఉడుకుతుంది. ఎంత శుభ్రంగా కడిగేసి నేను కర్రీ ఇప్పటికీ 2 సార్లు పెట్టేశాను వ్లాగ్లో, అందుకే నేను చూపించట్లేదు, ఉడికేటప్పుడు చూపిస్తున్నా. ఇంకా మా పిల్లలకైతే అలవాటు చేద్దామని నేను ఫిష్ కర్రీ వండుతున్నా. నాకు అలవాటు లేదు, ఇంకా వాళ్ళకైనా అలవాటు చేద్దామని ఇంకా నేను ఉల్లిపాయ కర్రీ అట్లా వండేసుకొని ఎక్కువ ఉడికేసుకున్నా. ఇలా కర్రీ వేసుకుంటే బాగుంటుంది నా కోసం. నేనైతే తినను కాబట్టి నేను ఇలా ఈ కర్రీ వేరే చేసుకుంటున్నా. నాకు చిన్నప్పటి నుండి ఫిష్ కర్రీ అంటే ఇష్టం ఉండదు. ఇంక ఇప్పుడైనా మా పిల్లలకి అలవాటు చేయాలి అని కొద్ది కొద్దిగా అట్లా అలవాటు చేస్తున్నా. ఇంక ఇప్పుడైతే నా కర్రీ కూడా మసాలా వేసి దగ్గర పడేసింది. ఉల్లిపాయ కర్రీ ఎగ్స్ వేసి ఇలా చేసుకుంటే మాత్రం చాలా టేస్ట్గా ఉంటుంది కర్రీ. అసలు నోట్లో పెట్టేసుకుంటే ఇట్లా కరిగిపోతుంది. ఇంకో పక్క రైస్ కూడా అయిపోయింది, ఇంకా ఫిష్ కర్రీ కూడా పూర్తి అయిపోయింది. ఇంక ఈరోజైతే సండే రోజు ఏదో ఒక స్పెషల్ ఉండాలి కదా పిల్లలు ఇంట్లో ఉంటే. ఇంకా నేనైతే సేమియా ఏమంటే కొంచెము ఎప్పుడు మామూలు నార్మల్ సేమియా అలానే చేస్తున్నాను, కొంచెం రవ్వ వేసి చేసిన మా పాప కోసం. మమ్మీ సేమియా ఏమంటే కొంచెం రవ్వ కొన్ని సేమియాలు వేసి షుగర్ వేసేసి, ఇంక ఇది కూడా చాలాసార్లు చూపించాను పాయసం చేయడం, అందుకే నేను అంత పర్టికులర్గా చూపించట్లేదు. రైస్ తిన్నాక ఏదో ఒకటి అట్లా స్వీట్ నోట్లో వేసుకోవాలనిపిస్తుంది పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా, అందుకోసమైతే నేను అలా చేసా సండే రోజు. ఇంక ఇప్పుడైతే నా కర్రీ కూడా ప్రిపేర్ అయిపోయింది. మేమైతే ఇంకా అందరం భోజనాలు కూడా చేసేసాం. ఇలా ప్లేట్లో పెట్టేసి చూడండి కర్రీ ఎంత కలర్ఫుల్గా ఉంది. నాకు ఈ కర్రీ అంటే చాలా ఇష్టం. ఇంకా నేను ఫిష్ కర్రీ తినను కాబట్టి నువ్వు ఇలా అయినా చేసుకో అని అంటే నేను చేసుకున్నా. ఇంక ఈరోజైతే మా పాపకి ఒక డ్రెస్ తీసుకున్నా, మా చిన్న పాపకి. ఆమె ఇప్పుడు థర్డ్ క్లాసు.
కొంచెం పెద్ద సైజే తీసుకుంటే చాలా తొందరగా పెరిగేస్తుంది ఆమె. అందుకోసమైతే కొంచెం గాగ్రా టైప్ అట్లా తీసేసుకున్నా. చున్నీ ఇప్పుడు పిల్లలందరూ ఇలాగే వేసుకుంటున్నారు కదా, ఈ కలరు ఈ మోడల్ నచ్చింది. చూడండి ఇలా ఉంటుంది డ్రెస్ వేస్తే మాత్రం చున్నీతో సహా. కొత్తగా ట్రై చేద్దామని అయితే నేను ఇలా తీసుకున్నా. ఒక్కోసారి అనిపిస్తే చిన్నపిల్లలకి ఇవన్నీ అవసరమా అని, కానీ ఇంకా వాళ్ళకు కూడా అలవాటు అవుతుంది వేసుకుంటూ ఉంటే, అందుకోసం అని చెప్పేసి. చూడండి ఇలా డ్రెస్ అయితే చాలా బాగా నచ్చింది కలర్. నా బ్లాగ్ నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ఒక లైక్ చేయండి. ఈ డ్రెస్ నచ్చిన వాళ్ళైతే ఒక లైక్ చేయండి, వీలైతే కామెంట్ కూడా చేయండి. మీలో ఎవరికైనా నచ్చితే బాగుంది అనిపిస్తే బాగుందని ఒక్క కామెంట్ చేయండి. ఇంకా దీనికి నడుముకి ఇలా కూడా వచ్చింది చూడండి, బెల్ట్ లాగా చాలా బాగా అనిపించింది డ్రెస్. ఇంకా కొత్త మోడల్ అని అంటే మేము తీసేసుకున్నాము. ఇంకా ఆమె సరిగా వేస్తుందో కూడా తెలియదు, చున్నీలు ఇవన్నీ బరువు వెయిట్ కూడా వేయలేరు పిల్లలు. ఇంకా అందుకోసం మా పాప థర్డ్ క్లాసే, అందుకోసం అయితే సరేలే ట్రై చేద్దామని చెప్పేసి నాకు నచ్చింది డ్రెస్సు తీసేసుకున్నా. చూడండి బెల్ట్తో సహా చాలా కలర్ఫుల్గా అనిపించింది. గ్రీన్ కలర్ అండ్ గోధుమ కలర్ కాంబినేషన్ బాగుంది. మీలో ఎవరికైనా నచ్చితే చెప్పండి. డ్రెస్ అయితే ఇలా ఉంటుంది మొత్తం. ఓకే, ఈ వ్లాగ్ అయితే ఇంతటితో ముగిస్తున్నా. Okay, bye bye.